జన్మహేతు లక్షణము ఉంది. ఆత్మయందున మాయారోపితంబయ్యే మాయయంద జ్ఞానమపుడు గల్గే అజ్ఞానమున దోచన వివేక వివేకమందున నభిమానమమర పుట్టే నభిమానమందు రాగాదులుద్భవంబయ్యే రాగాదులందు కర్మం బుగొడమే కర్మము వలను కడలేని దుఃఖ మూలమైన శరీరములు జనించే ఈ విధంబున దేహంబులెత్తి జనులు నిన్ను గనలేరు నిరుపమ నిర్మలాత్మ రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షతవ్వా. ఈ యొక్క జన్మహేతు లక్షణము ఆత్మతత్వ విచారము ఏ విధముగా చేయాలి? అనాత్మ ఆత్మ కలిసి ఉంటాయి. ఆత్మ అనాత్మ కలిసి ఉండినప్పుడు అంత ఆత్మ అన్నా దోషమే, అంత అనాత్మ అన్నా దోషమే. అంత ఆత్మని అవిద్యను కలపడము మంచిది కాదు. అంత అనాత్మయని పరమాత్మను కూడా కలిపివేయడము మంచిది కాదు. ఇప్పుడు మనము వివేకము చేత దీన్ని విభజన చేయాలి. అనాత్మ పదార్థాలు ఏవేవో అవి అన్నిటినీ ఒక పక్కకు తీయాలి. ఆత్మ పదార్థం ఎటువంటిదో దాన్ని వేరు చేయాలి. అప్పుడు మనకు ఆత్మానాత్మ వివేకము కలుగుతుంది. కావున ఈ సాంఖ్య విచారణ వలన ఆత్మతత్వ విచారము మనకు చక్కగా తెలియబడుతుంది. ఇది ఆత్మ యొక్క లక్షణం. మరి ఇటువంటి ఆత్మతత్వము జనన మరణాలు ఎందుకు పొందుతూ ఉన్నది, దీని యొక్క అజ్ఞాన భూమికలు ఏమిటి అన్నప్పుడు పై పద్యమును విచారించినప్పుడు తెలుస్తుంది. ఆత్మ తనను తాను మరిచిపోవడం వలన ఆత్మ ఎందున శరీరము ఎప్పుడు ఆరోపింపబడినదో ఆ ఆరోపితమైన మాయ కలగగానే నేను పరమాత్మను అనే జ్ఞానము పోగొట్టుకున్నదో అప్పుడు ఈ అజ్ఞానము నుండి వివేకము కోల్పోయింది. సుషుప్తి అవస్థలో దేహము ప్రపంచము ఉన్నా లేనట్లుగా ఉంది.
మనము నిద్రపోయేటప్పుడు సుషుప్తి అవస్థలో దేహము ప్రపంచము ఉన్నా లేనట్లుగా ఉంది. అప్పుడు ఆత్మ నిర్గుణ స్థితిలో ఉన్నది. అట్లా నిర్గుణ స్థితిలో ఉన్న ఆత్మ ఎందున దేహాది ప్రపంచము ఆరోపితమైనది. తాటి ఎందున పాము ఎట్లా ఆరోపింపబడుచున్నదో ఆ నిర్గుణ బ్రహ్మమందున ఈ ప్రపంచము ఆరోపింపబడినది. ఈ మాయ కనపడతానే, అనగా ఈ ప్రపంచము కనపడతానే నేను ఆత్మను అనేది మర్చిపోయినది. నేను దేహమే అనుకున్నది, నేను ప్రపంచమే అనుకున్నది. ఆత్మజ్ఞాన స్వరూపమును ఎప్పుడు ధరిస్తాడో అప్పుడే తన నిర్గుణమును మర్చిపోతాడు. అందుకే సగుణము నిర్గుణము అని నీకు రెండు పొరలున్నాయి. సగుణములో కొంతకాలము, నిర్గుణములో కొంతకాలము ఉంటారు. సగుణము శాశ్వతం, అశాశ్వతం, నిర్గుణము శాశ్వతము అని అంటారు. నిర్గుణము శాశ్వతం అని అంటే నిర్గుణముగా ఉండేది శాశ్వతముగా అట్లే ఉంటే నిర్గుణము శాశ్వతము అనవచ్చు. కానీ అది అట్లే ఉండదు, సగుణం అవుతుంది. నేను బ్రహ్మను, నేను ఆత్మను, నేను సాక్షిని, నేను జడమును, నేను జడమును కాదు నేను చైతన్యుడును అనేది గుణము కదా అనుకుంటా. గుణము ఎప్పుడైతే ఉందో అప్పుడే అన్ని గుణాలు దానికి ఆవరిస్తాయి. పరిపూర్ణం మాత్రము నిర్గుణముగా ఉండును. అది నేను పరిపూర్ణము అని అనదు. కృష్ణ ప్రభువులు తన కందార్థంలో ఇలా అంటాడు, ఒరే నీవు నేను నిర్గుణుడనని అంటున్నావు, నేను నిర్గుణముగా ఉండే వస్తువు అయితే అది నేను నిర్గుణుడనని అనదే అనదు. ఇది సరైన మార్గము. నేను నిర్గుణముగా ఉండే వస్తువు కాదు, దీనికి నిర్గుణం అనే పేరు సరిపోదు, పరిపూర్ణమునికే ఈ పేరు సరిపోవును. నిర్గుణముగా ఉన్న ఈ నేను సగుణముగా మారినప్పుడు, అనగా ఆత్మ అయిన నేను జన్మహేతువునకు ఎట్లా వచ్చిందంటే, ఎప్పుడైతే ఈ ఆత్మ యందు ఈ దేహాది ప్రపంచము కనపడునో అప్పుడు తనను తాను మరిచి అజ్ఞానము వచ్చును. అజ్ఞానం వచ్చినప్పుడు నిత్యానిత్య వస్తు వివేక జ్ఞానము కోల్పోయి అవివేకము కలుగును. వివేకము కోల్పోతానే అభిమానము కలుగును. అభిమానము అనగా తనకు ఏది కనపడునో దానిని ప్రేమించడం.
నా తల్లిదండ్రులు అన్నప్పుడు వాటి మీద ప్రేమ, నా భార్య పిల్లలు అన్నప్పుడు వాటి మీద ప్రేమ, ఇలా అన్నిటిపైన అభిమానము కలగడము, ముఖ్యముగా నేను అనే అభిమానముతో నేను అభిమానించడం. అభిమానము కలిగినప్పుడు నేనుకు రాగద్వేషములు మొదలైతాయి. వీరు నా వారు అనుకున్నప్పుడు, నాది అనుకున్నప్పుడు ప్రేమ కలుగును. వీరు నా వారు కాదు, నాది కాదు, వీటికి నాకు సంబంధం లేదు అన్నప్పుడు ద్వేషము కలుగును. వీరు నా వారు కాదు, వీటికి నాకు సంబంధం లేదు అన్నప్పుడు ద్వేషము కలుగును. నచ్చిన వాటిపై రాగము, నచ్చని వాటిపై ద్వేషము కలుగును. నాది అనుకున్నప్పుడు కర్మలు చేయడము, నాది కాదు అన్నప్పుడు వేరే కర్మలు చేయడం వలన రాగద్వేషాలు కలిగి శారీరక మానసిక కర్మలు చేయడం. ఈ విధమైన కర్మల వలన సంకల్ప రూపమైన జన్మలు వస్తానే ఉంటాయి. ఇదే జన్మహేతువు యొక్క లక్షణం. జన్మహేతువు లక్షణము చెప్పేటప్పుడు ఆత్మయందున మాయ ఎట్లా ఆరోపితమైనది, మాయయందు అజ్ఞానము ఎట్లా కలిగినది, అజ్ఞానమందు అవివేకము, అవివేకమునందు అభిమానము, అభిమానమునందు రాగాదులు, రాగాదులు యందు కర్మము, కర్మము వలన దేహములు పుట్టినని ఈ రకముగా తీర్మానం చేసినారు. ఈ తీర్మానమును బాగా విచారించి చూస్తే ఈ భ్రాంతి నీకు ఎట్లా తోచింది, ఆత్మస్వరూపానికి దేహాది ప్రపంచ భ్రాంతి ఎట్లా తోచింది, ఇది ఎవరు పుట్టించినారు, ఎవరు ఈ మాయను చేసినారని బాగా ఆలోచించి చూసినప్పుడు దీనికి మనకు లేకనే తోచిన అధ్యారోప భ్రాంతి ఒకటి కలదు. అనగా తాడును చూసి పాము అని, ఎండు ముద్దును చూసి దొంగవాడని, ముత్యపు చిప్పను చూసి వెండి అని ఆరోపించుకొనడము. అనగా మనకు ఒక ఆరోపణ పద్ధతి ఉన్నది. పరిపూర్ణము ఒకటి అయితే దాని ఎందున ఈ సుఖ దుఃఖాది ప్రపంచాన్ని ఆరోపించే స్వభావం వస్తుంది దానికి. కాబట్టి ఈ విధంగా మనకు ఒకదాని నుండి ఒకటి అభిమానాలు పెరిగి వస్తా ఉంది. కాబట్టి ఆరోపితమయ్యి ఈ మాయ ఎందున జ్ఞానము అప్పుడు కలిగి, అజ్ఞానములో అవివేకము, అవివేకమందున అభిమానము, అభిమానమునందు రాగాదులు, రాగాదులందు కర్మము, కర్మము వలన కడలేని దుఃఖము. ఈ మూలము లేని శరీరానికి ఈ విధముగా దేహభ్రాంతి వచ్చి లేని దాన్ని ఉన్నట్లుగా తోచి నిర్మలంగా లేకుండా ఈ యొక్క మనం దీంట్లో చిక్కుకొని మానవుడు కొట్టిమిట్టాడుతున్నాడు. కాబట్టి అది ఆ గురువు కరుణ వల్ల, గురువు ద్వారాతో మనము ఉన్నది ఉన్నట్లు పరిపూర్ణము అలాంటిది, నీవనేది ఇట్లుంటది, దానికి దీనికి పొందలేదు, అది దీంట్లో గలదు దీంట్లో దాంట్లో గలదు అని తేట తెల్లముగా ఆత్మ అనాత్మ అనేటి విచారాలను పూర్తిగా గురువు ద్వారాతో సంశయం తీర్చుకున్నప్పుడు నిర్మలంగా ఉంటాడు. లేకుంటే కన్నా భ్రాంతిలోనే పడి ఈ యొక్క ప్రపంచంలోనే భ్రాంతి విడక జన్మలు ఎత్తుతూ వస్తూ పోతూ ఉంటాడనేది ఈ యొక్క ఇది వచ్చిందన్నమాట. ఇంకా ప్రపంచ భ్రాంతి లక్షణం.